రాముడి సేవ చేస్తే ఏమిటి వస్తుంది అంటే నిజానికి లక్ష్మణుడికి వచ్చే అవకాశాలు ఏమీ లేవు. ఎందుకనంటే రాముడి తర్వాత పుట్టినవాడు భరతుడు కాబట్టి భరతుడికి యవరాజ్య పట్టాభిషేకం జరుగుతుంది రాముడు రాజైనప్పుడు. రాముడు రాజుగా పట్టాభిషేకం పొందాడనుకోండి, యువరాజుగా భరతుడు పట్టాభిషేకం పొందుతాడు తప్ప లక్ష్మణుడు పట్టాభిషేకం పొందడు. ఒకవేళ రాముణ్ణి కష్టంలో బాగా అనుగమించి సేవ చేశాడనుకోండి, రాముడు ఏమైనా తదనంతర కాలమునందు ఒక ప్రత్యేకమైన మినహాయింపుగా లక్ష్మణుడికి యవరాజ్య పట్టాభిషేకం చేస్తాడేమోనంటే రాముడు ధర్మం తప్పడు. కాబట్టి తనకి ఎటూ యువరాజ పదవి రాదు. మరి దేనికోసం అంత సేవ చెయ్యాలని తాపత్రయపడుతున్నాడు అంటే లక్ష్మణుడికి అసలు నాకు ఈ ప్రతిఫలం కావాలన్న ఆశ లేదు. కేవలముగా భగవత్ సేవ చేత రమించిపోతూ ఉంటాడంటే. ఎందుకు ఆ సేవ చేయడం అంటే ఆ సేవ చెయ్యకుండా తాను ఉండలేడు. అది ఆయనకున్నటువంటి దృఢతరమైనటువంటి భక్తి. అందుకని నాకు ఇంకా ఏవీ వద్దు, నాకు నీ సేవ ఒక్కటే కావాలి, కాబట్టి నన్ను అనుమతించు అన్నాడు. అంటే రాముడు అడవికి నువ్వు రావద్దు లక్ష్మణ, నువ్వు రావలసిన అవసరం లేదు, నాన్నగారు నిన్ను వెళ్ళమనలేదు, నువ్వు అంత కష్టపడక్కర్లేదని నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు. అంటే లక్ష్మణస్వామి చాలా తెలివిగా ఒక మాట అన్నాడు. అనుజ్ఞాతశ్చ భవత పూర్వమేవ యదస్మృహం కిమిదానీం పునరిదం క్రియతే మే నివారణం. ఇత పూర్వం నువ్వు నాకు నీతో రావడానికి అనుమతినిచ్చావు, ఇప్పుడు మళ్ళీ ఇంత పెద్ద వాదన ప్రారంభం చేశావు, నువ్వెందుకు అరణ్యానికి అంటున్నావు? ఇంతకు పూర్వం అనుమతి ఇచ్చిన వాడివి ఇప్పుడు కూడా అనుమతించి నన్ను తీసుకెళ్ళడానికి ఏమిటి కష్టం నీకు? ఎందుకు ఇప్పుడు మాట మార్చే ప్రయత్నం చేస్తున్నావు? ఇప్పుడు ఎందుకు నన్ను అరణ్యవాసానికి రావద్దంటున్నావు అని అడిగాడు. అయితే రామాయణంలో రాముడు లక్ష్మణుణ్ణి నువ్వు నాతో కూడా అడవికిరా అని అన్న సందర్భం ఎక్కడుంది అంటే, సీతమ్మతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఇక్కడ ఉండు, భరత శత్రుఘ్నుల్నిద్దరినీ కూడా నీ బిడ్డల్లా చూసుకో, వాళ్ళని స్వయంగా నీ మరుదుల్ని ఎంత ప్రేమతో చూడాలో అంత ప్రేమతో చూడు అని భరత శత్రుఘ్నుల పేర్లు చెప్పాడు తప్ప ఎక్కడా కూడా సీతమ్మ అంతఃపురంలో ఉండి లక్ష్మణస్వామిని కూడా కాపాడాలన్న ప్రస్తావన తీసుకురావలేదు. అంటే దాని ఉద్దేశ్యం లక్ష్మణుడు తనతో వస్తున్నాడన్నదే ఆయన ఉద్దేశ్యం. పైగా పట్టాభిషేక సంభారాన్ని అక్కడ నుంచి తీసేయడం దగ్గర నుంచి నాకు పట్టాభిషేకం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ జలములతో కూడా నేను స్నానం చేసి దీక్ష వహించను, ఇది రాజుగారు ఏర్పాటు చేసినటువంటి జలం. దేని కొరకు అంటే పట్టాభిషేకం కోసం. దీన్ని నేను ఇప్పుడు అరణ్యవాసం కోసం స్వీకరించే వ్రతం కోసం స్నానం చేయడానికి వాడను. నేనే నూతిలో నీళ్లు తోడుకుని పోసుకుని వ్రతం ప్రారంభం చేస్తానన్నాడు. ఇన్ని లక్ష్మణస్వామికి చెప్పినవాడు, దశరథుడితో యుద్ధం వద్దన్నవాడు, తనతో లక్ష్మణుడు రావడానికి అనుమతించాడు అన్న విషయం అంతర్లీనంగా ఉంది కాబట్టి నేను కూడా రాముడితో వెడుతున్నానన్న నిశ్చయానికి లక్ష్మణుడు వచ్చేశాడు. రామో దీర్ణాభిభాషతే అని ఆయనే చెప్పాడు కైకమ్మతో మాట్లాడుతూ, రాముడికి రెండు మాటలు తెలియవు అని. కాబట్టి నువ్వు ఎక్కడా సూచనప్రాయంగా కూడా నేను రాను అన్న భావాన్ని వ్యక్తం చెయ్యలేదు. నువ్వు ఎక్కడ మాట్లాడినా నేను కూడా నీతో వస్తున్నానన్నట్లే మాట్లాడావు. కాబట్టి ఇప్పుడు నన్ను నీతో రావద్దు అని నువ్వు ఎందుకంటున్నావు? నేను నీలో రావలసిందే అంటే రాముడు అన్నాడు, నువ్వు ధర్మనిరతుడివి, వీరుడివి, మిత్రుడివి, సత్పురుషుడివి, సోదరుడివి, అన్నిటిని మించి నాకు ప్రాణం లాంటి వాడివి. రాముడు చాలా శక్తివంతమైన ప్రతిపాదనలు అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటాడు. ఎందుకు తీసుకొస్తాడంటే నిజంగా అంత కోరిక ఉంటే అనుగమించాలని. వీటిని వెంటనే ఆలోచన లేకుండా తిప్పి కొట్టేయగలడా? నీతో రావడమే నాకు ప్రధానమని జవాబు చెప్పగలడా? పరిశీలించడం కోసమని ప్రతిపాదన తీసుకొస్తాడు తప్ప నిజంగా లక్ష్మణస్వామిని వద్దు అనాలని రాముడికి కూడా లేదు. ఎందుకనంటే లక్ష్మణుడు అట్లా ఉండలేడన్న విషయం రాముడికి తెలుసు. మించి పక్కన లక్ష్మణుడు లేకపోతే రాముడు ఉండలేడు. ఆ విషయాన్ని వాల్మీకి మహర్షి చెప్పారు. నిజానికి నిద్రపోవాలన్నా పక్కన లక్ష్మణుడు ఉండాలి. నచతేన విదా నిద్ర లభతే పురుషోత్తమ మృష్ణమన్నముపానీతమశ్నాతి నచితం వినా అని చెప్పారు బాలకాండలో. రాముడికి ఆకలేస్తూ అక్కడ తినడానికి కావలసిన సిద్ధాన్నం ఉన్నప్పటికీ పక్కన లక్ష్మణస్వామి లేకపోతే తినలేడు. బడలిపోయి నిద్ర వస్తున్నప్పటికీ పక్కన లక్ష్మణస్వామి లేకపోతే నిద్రపోలేడు. అంటే లక్ష్మణుడు రాముడి పక్కన ఉండడం రాముడికి కూడా అంతగా సంతోషకారకం. అయినప్పుడు రాముడు లక్ష్మణుడిని ఎందుకు వద్దంటాడు? కానీ లక్ష్మణుడి యొక్క గొప్పతనం ఏమిటో ఎంత దృఢమైన సంకల్పంతో ఎంత ప్రేమతో రాముణ్ణి అనుగమిస్తున్నాడో తెలియాలి. దాని కొరకు ప్రతిపాదిస్తాడు. నువ్వు నాతో వచ్చేస్తే ఇక్కడ కౌసల్య సుమిత్ర మాత్రమే ఉండిపోతారు. అప్పుడు కౌసల్యని సుమిత్రని పోషించే వాళ్ళు ఎవరుంటారు? ఇప్పుడు రాజు కైకేయి యందు అనురక్తుడై ఉన్నాడు. ఆయన కైకేయి యొక్క వరాల్ని తీర్చే ప్రయత్నంలో ఉన్నాడు. కాబట్టి నేను వెళ్ళిపోయిన తర్వాత భరతుడికి యవ్వరాజ్య పట్టాభిషేకం జరుగుతుంది.
భరతుడికి యవ్వరాజ్య పట్టాభిషేకం జరుగుతున్నప్పుడు కైకమ్మ, కైకమ్మ యొక్క మందిరం, దశరథ మహారాజు గారు, పరివారం అందరూ ఎంతో సంతోషంతో ఉంటారు. చాలా బాధతో ఉండేదెవరు? మా అమ్మ కౌసల్య, మీ అమ్మ సుమిత్ర. పైగా దీని తర్వాత కూడా అసలు వాళ్ళని పట్టించుకునేవాళ్ళు, వాళ్ళ పోషణ చూసేవాళ్ళు ఎవరు ఉంటారు? కైకమ్మ వలన తనకి కష్టం కలుగుతోందని మా అమ్మ ప్రతిపాదిస్తోంది కదా, కాబట్టి మా అమ్మ సంతోషంగా ఎట్లా ఉంటుంది, మీ అమ్మ ఎట్లా సంతోషంగా ఉంటుంది? నువ్వెప్పుడూ నన్ను అనుగమించి ఉంటావన్న ఉద్దేశ్యంతో సుమిత్ర మీద కూడా కైకమ్మ పారుష్యంతో ప్రవర్తిస్తుంది. కాబట్టి నువ్విక్కడ ఉంటే కౌసల్యని సుమిత్రని పోషించి రక్షించడానికి అవకాశం కలుగుతుంది, కాబట్టి నువ్విక్కడ ఉండు అన్నాడు. అంటే వెంటనే లక్ష్మణుడు అన్నాడు, నువ్వు నేను ఉంటే పోషణ జరుగుతుందని చెప్పక్కర్లేదు. భరతుడికి నీ పౌరుష పరాక్రమములు ఎటువంటివో తెలుసు, నీ ధర్మనిష్ట ఎటువంటిదో తెలుసు. తల్లులైనటువంటి కౌసల్యని సుమిత్రని ఉపేక్షించి ప్రవర్తిస్తే ఎక్కడ ఉన్నా నువ్వు ఎట్లా నిగ్రహించగలవో కూడా భరతుడికి తెలుసు. అది తెలుసున్న భరతుడు అంత తేలికగా కౌసల్యని సుమిత్రని ఉపేక్షించడు. పైగా కౌసల్య దగ్గర వెయ్యి ఊర్లున్నాయి. ఆమె వెయ్యి ఊర్లలో ఉన్న వారికి అన్నం పెడుతుంది. ఆవిడ నాలాంటి వాళ్ళకి వెయ్యి మందికి అన్నం పెట్టి పోషించగలదు. ఇక ఆవిడిని ఒకళ్ళు పోషించడం, ఆవిడ సుమిత్రని పోషించలేకపోవడం, ఇవన్నీ అన్వయమా అన్నయ్య? నిజంగా నీకు తెలియక అడుగుతున్నావా? అందుకని నేను ఉంటేనే కౌసల్యని సుమిత్రని రక్షిస్తారన్న మాట ఉట్టిది, దాని కొరకు నేను ఉండక్కర్లేదు. పైగా రామహృదయం లక్ష్మణుడికి బాగా తెలుసు. ఏమిటి రామహృదయం అంటే, రాముడు జీవితంలో ఏది అనుభవించినా సోదరులతో కలిసి అనుభవించాలని అనుకుంటాడు తప్ప నిజానికి ఆంతరమునందు భరతుణ్ణి కానీ శత్రుఘ్నుణ్ణి కానీ రాముడు ద్వేషించడు. రాముడు ధర్మమునకు కట్టుబడ్డాడు. దశరథ మహారాజు గారి మాట మేరకు ఆయనని సత్యమునందు నిలబెట్టడానికి అరణ్యవాసానికి వెడుతున్నాడు తప్ప భరతుని యొక్క శీలం గురించి కానీ ఆయన యొక్క నడవడి గురించి కానీ రాముడికి అనుమానం ఉండే అవకాశం లేనీ లేదు. ఎందుకనంటే అసలు భరతుడు అక్కడ లేడు. భరతుడికి ఈ వరాల విషయంలో కానీ తన అరణ్యవాసం విషయంలో కానీ ఏ ప్రమేయం లేదు. భరతుడు కౌసల్యని సుమిత్రని ఎంత గౌరవిస్తాడో ఎంత ప్రేమిస్తాడో రాముడికి బాగా తెలుసు. అయినా ఈ ప్రతిపాదన ఎందుకు తీసుకొస్తాడు అంటే కేవలం లక్ష్మణస్వామి యొక్క దృఢచిత్తాన్ని పరిశీలిస్తూ ఉంటాడు. అన్నయ్య, నేను నీతో ఎందుకు రావాలంటావా? ధనురాధాయ సశరం ఖనిత్ర పిటకాధర అగ్రతస్తే గమిష్యామి పంధానమనుదర్శయన్.
నేను ధనస్సు బాణం పట్టుకుని ముందు నడుస్తూ ఉండాలన్నయ్య, ముందు నడుస్తూ రా రా అని నీకు నేను దారి చూపిస్తూ ఉండాలి. ఎందుకని? అది నిష్కంటకంగా ఉంది, ఎవరు లేరు, ఇబ్బంది పెట్టేవి లేవు, భయపడడానికి ఏం లేదు, లేదా హింసించేవేవీ లేవు అన్న విషయంలో ముందు నన్ను నేను ఎరగా వేసుకుని చూ చూడాలి. ఏ ఇబ్బంది లేదన్న తర్వాత నిన్ను రమ్మని నేను చెప్పాలి, అప్పుడు నువ్వు రావాలి. అంటే పడిపోతే నేను ముందు పడిపోవాలి తప్ప నీకు ఆపద రాకూడదు, అందుకని నేను నీతో రావాలి. ఖనిత్ర పిటకాధర, అన్నయ్య ఇంత గొప్ప అరణ్యవాసం చేస్తున్నావు, నీకు వదినకి కనీసం ఆహారం ఓ క పండో దుంపో తీసుకురావాలి కదా, అందుకని నేను ఒక గుణపాన్ని చిన్న తట్టని పట్టుకుని వస్తాను. నువ్వు పర్ణశాలలో కూర్చుంటే నేను వెళ్ళి కందమూలాలు వెతికి తీసుకొచ్చి నీకు సమర్పిస్తాను, నువ్వు వదిన వాటిని స్వీకరిత్తువుగానివి. ఈ సేవ చేసుకోవడం కోసం నేను నీతో రావాలి. ఇది కూడా జరగకపోతే నేను తట్టుకోలేను. అన్నయ్య ఏ ఆపదలో ఉన్నాడో, ఎవరు పొంచి ఉన్నారో అని నా మనసు బెంగకి లోనవుతుంది. కాబట్టి నేను నీతో వస్తానన్నాడు. ఇంకా అంతకన్నా లక్ష్మణుడితో వాదించవలసిన అవసరం రాముడికి లేదు. ఎందుకనంటే ఇంకా అంత సేవా తత్పరతని ప్రదర్శిస్తున్నవాడు, పైగా అది ఇవాళ నోటి వెంట కొత్తగా వస్తున్న మాట కాదు, ఆయన పుట్టినదాదిగా అసలు రాముణ్ణి విడిచిపెట్టి ఉన్నదే లేదు. విశ్వామిత్రుడి యాగ సంరక్షణం విషయంలో, సీతా కళ్యాణం విషయంలో, శివధనుర్భంగం విషయంలో ప్రతి దానిలో రాముడు పుట్టినప్పటి నుంచి రాముణ్ణి అనుగమించి పక్కనే ఉన్నవాడు. లక్ష్మణుడి యొక్క సేవా నిరతి ఎటువంటిదో రాముడు నిరంతరం గమనిస్తూనే ఉన్నాడు. అటువంటి వాణ్ణి ఇంకా పరీక్షించి మాట్లాడడం అవమానించడమే అవుతుంది. అందుకని రాముడు అన్నాడు, సమ్మతిస్తున్నాను, తప్పకుండా నాతో పాటు అరణ్యవాసానికి రా.